సంవత్సరం గత ఏడాది ఇదే జూన్ నాలుగవ తారీఖున కూటమి ప్రభుత్వము విజయకేతనం ఎగిరేసినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించామన్నమాట. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం దాదాపుగా నూట అరవైకి పైగా స్థానాలను సాధించింది. అయితే తాజాగా ఈ యొక్క సంవత్సరంలో వచ్చేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం మీద ప్రజలు ఎలాంటి ఫీడ్బ్యాక్ ఉన్నారు అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఇప్పుడు ఎక్కువ శాతం మెజారిటీ పర్సన్స్ అనుకుంటున్న విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చేసి సూపర్ సిక్స్ హామీలలో వచ్చేసి కేవలము కొన్ని పథకాలను మాత్రమే అమలు చేసింది, ఇంకా చాలా పథకాలు అమలు చేయాల్సి ఉంది అనేది కూడా మెజారిటీ పర్సన్స్ అనుకుంటున్నటువంటి విధానం. మొత్తానికి మనము ఒక ఫీడ్బ్యాక్ ప్రకారం గమనించుకుంటే మనకు పేదవాళ్ళకు అంటే ముసి ముసలి వాళ్ళకు అరవై ఏళ్ళు దాటినటువంటి యొక్క ముసలి వాళ్ళకు వచ్చేసి పింఛన్ వచ్చేసి పింఛన్ విషయంలో అయితే ఒకటేసారి నాలుగు వేలు పెంచినది ఆ యొక్క దానిపై కూడా సూపర్ ఫీడ్బ్యాక్ ఉంది అనేది మనము గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఇంకేంటంటే అమరావతి విషయము, అదేవిధంగా రోడ్ల వ్యవస్థ గురించి కానీ, ఈ యొక్క పరిపాలన గురించి, మద్యం విషయం అయితేనేమి, ఒక రేషన్ విషయంలోనైతేనేమి కూడా సూపర్ టాప్లో ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ముఖ్యంగా తల్లికి వందనం, అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా మహిళలకు నెలకిచ్చే పదహైదు వేల పైన కూడా, అదేవిధంగా సో ఫ్రీ బస్ విషయం గురించి కూడా ఎక్కువగా మాట్లాడుకున్నటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఏడాదిలో అయితే ఈ ఈ పథకాలు అయితే చేయలేదు. డెఫినెట్లీగా ఈ పథకాలు చేస్తే బాగుంటూ బాగుండు అనేది ఎక్కువ పర్సన్స్ అయితే ఆలోచిస్తున్నటువంటి విషయం అనమాట. సో మొత్తానికైతే కూటమి ప్రభుత్వం ఒక సైడ్ మంచి పని చేసుకున్నా కూడా ఒక సైడ్ సూపర్ సిక్స్ హామీలు మా చేయలేదు అనేది చాలా మంది అనుకుంటున్నటువంటి విషయము. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం పరిపాలనపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.